పైన జోరు కుర్రోడా, అది ఒక బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.
Sir!
పదిలంగా ఇల్లు చేరే ప్రయత్నాలు చేయమంది.
Sir! Sir! Sir, sir.
Sir, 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 one second, sir.
Sir, one second.
Collector sir.
Sir.
నడిపేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ ను పాటించడం, హెల్మెట్ ధరించడం వంటివి చేయాలి. అలాగే ఫోన్స్ మాట్లాడుతూ తాగి బండ్లను నడపడం వంటివి చేయరాదు. తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలి. ఈ మధ్యలో చాలా మంది వచ్చిరాని డ్రైవింగ్స్ తో బండ్లను నడిపి యాక్సిడెంట్ కి కారణమవుతున్నారు. దయచేసి మీకు డ్రైవింగ్ పూర్తిగా వచ్చిన తర్వాతనే డ్రైవింగ్ చేయండి. అప్పుడు మీరు, మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. ధన్యవాదములు.
వనపర్తి జిల్లాలో బైక్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, వేదిక అధికారులు అందరికీ, ప్రజలకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. జనవరి మాసంలో రోడ్ సేఫ్టీ మాసంగా, ట్రాఫిక్ రూల్స్ మాసంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా సెలబ్రేట్ చేయడానికి ముందుకు వచ్చారు. రోడ్ సేఫ్టీలో, ట్రాఫిక్ రూల్స్లో కేవలం హెల్మెట్ పెట్టుకోవడం, ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకోవడమే కాదు, చాలా ప్రాణాలు ట్రిపుల్ రైడింగ్ వల్ల, రాంగ్ డైరెక్షన్లో డ్రైవింగ్ వల్ల, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసెస్ వల్ల నష్టపోతున్నారు. దీంట్లో ముఖ్యంగా కూడా చూసుకుంటే 60 నుంచి 70% వరకు ఎవరైతే చనిపోతున్నారో వాళ్ళందరూ మనకి యంగ్ పిల్లలు ఉంటున్నారు, 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు. సో ఈ లాస్ అనేది వాళ్ళ ఓన్లీ ఫ్యామిలీకే, వాళ్ళ ఒక్క లైఫ్కే లాస్ కాదు, ఇది మొత్తం రాష్ట్రానికి విజ్ఞప్తి. ఇప్పుడు బైక్ ర్యాలీలో చేసిన ప్రతి ఒక్కరు కూడా మేము హెల్మెట్ పెట్టుకొని ముందుకు వచ్చాము, ఎవరు ట్రిపుల్ రైడింగ్ చేయలేదు. మీరు కూడా దయచేసి ఇవన్నీ గమనించి నెక్స్ట్ టైం మీరు బైక్ మీద వెళ్తే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. మీకు కొద్దిగా ఆ హెల్మెట్ ఖర్చు ఒకటే కానీ మీ ప్రాణాల కంటే ఆ హెల్మెట్ ఖర్చు చాలా తక్కువ. దయచేసి హెల్మెట్ పెట్టుకొని ట్రిపుల్ రైడింగ్ చేయకండి. ఒక 5 నిమిషాలు రాంగ్ టర్న్ లో తీసుకుంటే 1 కిలోమీటర్ తగ్గిపోయి మన ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకొని చాలా మంది రాంగ్ డైరెక్షన్ లో వెళ్తారు. మనం రీసెంట్ గా చాలా వీడియోస్ చూసాము, నోయిడాలో, హైదరాబాద్ లో రాంగ్ టర్న్ లో ఒక కార్ వచ్చి గుద్దేసి బైక్ మెల్ల వెళ్తున్నా కూడా చనిపోయారు. సో మన తప్పు లేకపోయినా రోడ్డు మీద వందల మంది ఉంటారు కాబట్టి వాళ్ళ తప్పు ఉన్నా కూడా మనకి ప్రాణ నష్టం కావచ్చు, లేదంటే పర్మనెంట్ డిసేబిలిటీ అయ్యే అవకాశం ఉంది. సో మీరందరూ జాగ్రత్తగా ఉండాలని ప్రభుత్వం యొక్క కోరిక. దాని వరకు ఇవన్నీ మేము కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పుడు త్వరలో మేము ఆర్టీసీ బస్ డ్రైవర్స్ కి, టాక్సీ డ్రైవర్స్ కి, ఆటో డ్రైవర్స్ కి ఒక కంటి చెకప్ క్యాంప్ కావచ్చు, హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తాము. ఈ మాసం మొత్తం చాలా మనం వేరియస్ యాక్టివిటీస్ కూడా రెడీ చేశాము. మీరందరూ కూడా దీంట్లో పాల్గొనాలని, మీడియా మిత్రులకు కూడా ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరికి చేర్చి ఈ ట్రాఫిక్ రూల్స్ మరియు రోడ్ సేఫ్టీ గురించి అందరినీ అప్రమత్తం చేసి మన వనపర్తిని సురక్షిత చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
So first ఆ స్టేజ్ నుంచి స్టార్ట్ కావాలి వాళ్ళకు. ఆ స్టేజ్ లో తల్లిదండ్రులు నచ్చ చెప్పాలి. అట్లనే స్కూల్స్ కు సంబంధించిన ఇక్కడ టీచర్స్ ఉన్నారు, కాలేజ్ ఉన్నారు. మనం కలెక్టర్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ పీఈటీ అంటే మార్నింగ్ ప్రేయర్ చేసేటప్పుడు దానిలో ఈ 10th class పిల్లలకు, intermediate first and second year పిల్లలకు ఒక 2 మినిట్స్ కేటాయించాలి. దానికోసం కూడా కేటాయిస్తే వాళ్ళకు, ఎందుకంటే అప్పటికి వాళ్ళు 14, 16 ఏళ్ళు, 17 ఏళ్ళ మధ్యలో ఉంటారు కాబట్టి వాళ్ళకు ఈ లైసెన్స్ లేకుండా ఎట్లాంటి పరిస్థితుల్లో మీరు మోటార్ సైకిల్ నడపొద్దు. ఫస్ట్ అక్కడైతే కొంచెం కంట్రోల్ అవుతుంది. దాని తర్వాత డిగ్రీకి పోయినమ్మడే మళ్ళీ లైసెన్స్ వస్తుంది. లైసెన్స్ వచ్చిన తర్వాత బండి తీసుకుంటే ఎట్లా నడపాలి, ఎంతమంది ఎక్కాలి, దాని మీద ఇద్దరే ఎక్కాలి, పొద్దున పూటనే నడపాలి, సాయంత్రం తొందర ఇంటికి రావాలి, 9 తర్వాత ఫ్రెండ్స్ తో బయటికి పోకూడదు. ఇవన్నీ కొంచెం మనం వాళ్ళకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటిదాకా ఎస్పీ గారు చెప్పినట్లు చిన్న యాక్సిడెంట్ అయినా కూడా ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులకి ఎవ్వరు తీర్చలేని బాధ, సమాజానికి బాధ. ఆ టైంలో మనం మన బండికి లేటెస్ట్ టెక్నాలజీ.
రోజులు, 2 రోజులు, కనీసం 2 రోజులు జైలు పోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. 2000 రూపాయలు, 1000 రూపాయలు ఫైన్ కడుతున్నారు. అయితే కొంచెం తగ్గుముఖం కనబడ్డది, కొంత మనుషుల్లో కూడా కొంత పరివర్తన వస్తుందని మేము ఆశిస్తున్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. పోలీసు వ్యవస్థ అనేది మీ సర్వీస్ గురించి ఉంది, మీకు ప్రొటెక్షన్ గురించి ఉంది. కేవలం దొంగల నుండో లేకపోతే హంతకుల నుండో మిమ్మల్ని రక్షించడం కాదు, మీ యొక్క అజాగ్రత్తల నుండి కూడా మేము రక్షించడానికి మా బాధ్యత. అది ప్రభుత్వం మాకు మా తల మీద, మా భుజస్కంధాల మీద పెట్టింది కాబట్టి మేము బాధ్యత వహిస్తున్నాం. మీరందరూ అర్థం చేసుకొని మాకు సహకరించాలని కోరుతూ, ఈ ఇంకొక విషయం, జనవరి మొదటి నెల, అంటే జనవరి ఒక సంవత్సరం మొదటి నెలే ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరిపేందుకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. దాని ఉద్దేశం ఏంటంటే, దాని సిగ్నిఫికెన్స్ అర్థం చేసుకోవాలి మనం అందరం. నిజంగా రోడ్డు వల్ల దాదాపు ఆర్టీఓ గారు కూడా చెప్పారు, 1,75,000 మంది చనిపోతున్నారు ఎవ్రీ ఇయర్. 1,75,000 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. వాటి వల్ల ఇన్సూరెన్స్ డబ్బులు దాదాపు ప్రతి ఒక్కరికి 20-25 లక్షలు ఇవ్వాల్సి వస్తుంది. వాహనాలు దెబ్బతింటున్నాయి. యువత తాము ఏ రకమైన ఎంజాయ్మెంట్ అనుభవించకుండా, పెళ్లి కాకుండా, తర్వాత పిల్లలు కనకుండా, ఎటువంటి మాధుర్యాన్ని, జీవిత మాధుర్యాన్ని అనుభవించకుండానే పోతున్నారు. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోండి, మంచి జీవితం జీవించాలి, బాధ్యతాయుతంగా ఆనందకరమైన జీవితం జీవించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి మరియు ఇతర అధికారులందరికీ ధన్యవాదాలు.
Thank you very much, sir.
Rules regulations విషయంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లో భాగంగా బైక్ ర్యాలీ తీయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారు మరియు ఆర్గనైజ్ చేసిన కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, ఇతర అధికారులకు మరియు విచ్చేసిన పుర ప్రముఖులకు మరియు మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. రెండే విషయాలు. ఒకటి ఏంటంటే, నేను